ఐదు రోజుల్లో ఇప్పటికి నాలుగు అంశాలను మీకు అందించాం. రాబోయే రోజుల్లో మరిన్ని అంశాలు. ఆనాడు ఇందిరాగాంధీ గారే లంబాడి సామాజిక వర్గాన్ని ఎస్టీలో చేర్చింది కాంగ్రెస్ పార్టీ, ఇందిరా ఇందిరమ్మ ఇందిరాగాంధీ గారు. అంతేకాదు, కాంగ్రెస్ కి ఈ లంబాడి సామాజిక వర్గానికి ఉన్న బంధం ఇప్పటిదే కాదు, అది పెవీకాలు బంధం. ఆ పెవీకాలు బంధమే మొన్నటి ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకునే దాంట్లో బలంగా ఉపయోగపడ్డది. ఏ నమ్మకంతోనైతే మీరందరూ దీవెనలతో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా ఆరు గ్యారంటీలు ఇచ్చారో, ఈ ఆరు గ్యారంటీల్లో ప్రభుత్వం వచ్చిన మొదటి రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు పూర్తి కాకముందే రెండు కార్యక్రమాల్ని ప్రజలకి అందించడం జరిగింది. దాంట్లో మొదటిది, నా ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణము చేసినా ఒక్క రూపాయి కూడా ఛార్జీ తీసుకోము అని ఆనాడు చెప్పాం. సుమారు నిన్న మొన్నటి వరకు పదిహేడు కోట్ల మా ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో జీరో టికెట్తో ప్రయాణం చేసిన సంగతి మీకు తెలియంది కాదు. రెండో విషయం, పేదవాడికి జబ్బు చేస్తే వైద్యం చేయించుకోలేని పరిస్థితుల్లో పేదవాడు డబ్బు లేక వైద్యం అందక మరణిస్తున్నది చూసి చలించి కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన మరుక్షణమే ఆరు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా ఐదు లక్షల రూపాయల బదులు పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పాం. ఈ పది లక్షల రూపాయలు ఈనాడు ఆరోగ్యశ్రీ ద్వారా పేదవాళ్ళందరికీ అందిస్తున్నాం. అంతేకాదు, నిన్న ప్రకటించుకున్న మొన్న ప్రకటించుకున్న దాంట్లో నిన్న రెండు మళ్ళా ఇచ్చాం. ఒకటి, నా ఆడబిడ్డ కట్టెల పొయ్యి దగ్గర పొగ పీలవద్దని ఏదైతే ఆనాడు శ్రీమతి ఇందిరా గాంధీ గారు ప్రతి ఊళ్ళో గ్యాస్ మద్దు, అదే రకంగా గ్యాస్ స్టవ్ ఇస్తే ఆనాడు నాలుగు వందల రూపాయలకి ఇస్తే, తర్వాత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని పన్నెండు వందల యాభై రూపాయలు గ్యాస్ మద్దు చేసింది. ఎన్నికల్లో చెప్పాం, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు ఇస్తానని చెప్పాం. అర్హులైన ప్రతి ఒక్కరికి ఈనాడు ఐదు వందల రూపాయలకి గ్యాస్ మద్దు ఇచ్చే కార్యక్రమాన్ని నిన్ననే ప్రారంభించుకున్నాం. అంతేకాదు, పేదవాడికి తెల్ల కార్డు ఉన్న వాళ్ళకి ఎవరైతే రెండు వందల యూనిట్ల వరకు ఖర్చు చేస్తారో విద్యుత్, ఆ విద్యుత్ కరెంటుని రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తామని చెప్పి నిన్న ఈ రెండు వందల ఉచిత విద్యుత్తుని కూడా పేదవాళ్ళకి అందించిన ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం.